అపోస్తలుల కార్యములు
అపోస్తలుల కార్యములు ఏడవ అధ్యాయము పదహారవ వచనం నుండి ఇరవ ఏడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం వరకు.
ఏడవ అధ్యాయము పదహారవ వచనము నుండి ఏడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం వరకు. షెకెములోని
షెకెములోని
హమోరు కుమారుల యొద్ద
హమోరు కుమారుల యొద్ద
అబ్రహాము వెలయించుకొనిన
అబ్రహాము వెలయించుకుని
సమాధిలో ఉంచబడిరి.
సమాధిలో ఉంచబడిరి.
అయితే దేవుడు అబ్రహామునకు అనుగ్రహించిన
అయితే దేవుడు అబ్రహామునకు అనుగ్రహించిన
వాగ్దాన కాలము సమీపించిన కొలది
వాగ్దాన కాలము సమీపించిన కొలది ప్రజలు ఐగుప్తులో
ప్రజలు ఐగుప్తులో విస్తారముగా వృద్ధి పొందిరి.
విస్తారంగా వృద్ధి పొందిరి.
తుదకు యోసేపును ఎరుగని
తుదకు యోసేపును ఎరగని వేరొక రాజు
వేరొక రాజు ఐగుప్తును ఏలనారంభించెను.
ఐగుప్తును ఏలనారంభించెను.
ఇతడు మన వంశస్థుల ఎడల
ఇతడు మన వంశస్థుల ఎడల
కపటముగా ప్రవర్తించి
కపటముగా ప్రవర్తించి
తమ శిశువులు బ్రతకకుండా
తమ శిష్యులు బ్రతకకుండా
వారిని బయట పారవేయవలెనని
వారిని బయట పారవేయవలెనని
మన పితరులను బాధపెట్టెను.
మన పితరులను బాధ పెట్టెను.
ఆ కాలమందు మోషే పుట్టెను.
ఆ కాలమందు మోషే పుట్టెను.
అతడు దివ్య సుందరుడై
అతడు దివ్య సుందరుడై తన తండ్రి ఇంట మూడు నెలలు పెంచబడెను.
తన తండ్రి ఇంట మూడు నెలలు పెంచబడెను. తరువాత అతడు బయట పారవేయబడినప్పుడు
తరువాత అతడు బయట పారవేయబడినప్పుడు ఫరో కుమార్తె అతనిని తీసుకుని తన కుమారునిగా పెంచుకుని.
ఫరో కుమార్తె అతన్ని తీసుకుని తన కుమారునిగా పెంచుకొనెను. మోషే ఐగుప్తీయుల సకల విద్యలను అభ్యసించి
మోషే గుప్తు సకల విద్యలను
అభ్యసించి మాటల యందును కార్యముల యందును
అభ్యసించి మాటల యందును కార్యముల యందును ప్రవీణుడై ఉండెను.
ప్రవీణుడై ఉండెను. అతనికి నలువది ఏండ్లు నిండవచ్చినప్పుడు
నా అతడికి నలువది ఏండ్లు నిండా వచ్చినప్పుడు
ఇశ్రాయేలీయులైన తన సహోదరులను చూడవలెనని
ఇశ్రాయేలీయులైన తన సహోదరుని చూడవలెనని బుద్ధి పుట్టెను.
బుద్ధి పుట్టెను. అప్పుడు వారిలో ఒకడు
అప్పుడు వారిలో ఒకడు ఇశ్రాయేలీయులను అన్యాయము అనుభవించుట చూసెను.
అన్యాయము అనుభవించుట అతడు చూచి వానిని రక్షించి
అతడు చూసి ఐగుప్తుని వానిని రక్షించి ఐగుప్తుని చంపెను.
బాధపడిన వాని పక్షమున
బాధపడిన వాని పక్షమున ఐగుప్తుని చంపి
ఐగుప్తీని చంపి ప్రతీకారము చేసెను.
ప్రతీకారము చేసెను.
తన ద్వారా తన సహోదరులకు దేవుడు రక్షణ దయచేయుచున్న సంగతి
తన ద్వారా తన సహోదరులకు దేవుడు రక్షణ దయచేస్తున్న సంగతి
వారు గ్రహింతుడ గ్రహింతురని అతడు తలంచెను గాని
వారు గ్రహించరని అతడు తలంచెను గాని
వారు గ్రహింపరైరి.
వారు గ్రహింపరైరి.